Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను. ఇర్మియా ముప్పై మూడు మూడు. ఎంత అద్భుతంగా ఉన్నా చూసారా. నా నాకు చెప్పు, నీకు సమస్య ఏంటోను నన్ను అడుగు, నాకు చెప్పు అని అడుగుతున్నాడు దేవుడు. నాకు మొరపెట్టు చాలు, నీకు వెంటనే ఉత్తరం ఇస్తాను, నీకు సమాధానం ఇస్తాను, నీకు జవాబు ఇస్తాను, నీకు గైడెన్స్ ఇస్తాను అంటున్నాడు దేవుడు. కాబట్టి మనం ఎప్పుడైతే దేవునికి మొరపెడతామో ఖచ్చితంగా మనకి సమాధానం, ఉత్తరం, జవాబు వస్తుంది అంటండి. హల్లెలూయా. కాబట్టి మీ సమస్య ఏదైనా జస్ట్ దేవునికి చెప్తే చాలు, ప్రతి పరిష్కారం దేవుడిస్తాడు. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం నమ్మిన వారందరి జీవితాల్లో అద్భుతం చేసినందుకు వందనాలు. ప్రతి వారి జీవితంలో కార్యం చేసినందుకు వందనాలు, సమకూర్పించినందుకు వందనాలు. యేసయ్యా, ఎవరైతే నీకు మొరపెడుతూ ఉన్నారో వారి జీవితాల్లో ఊహించని కార్యం చేసి సమాధానం ఇచ్చి శాంతినిచ్చినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్.